టీ20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా కీలక పోరుకు సిద్ధమైంది. అయితే సూపర్ 8లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో బార్బడోస్ వేదికగా గురువారం జరిగే మ్యాచ్లో అమీతుమీ తేల్చుకోనుంది. అమెరికా వేదికగా జరిగిన గ్రూప్ దశ మ్యాచ్లో హ్యాట్రిక్ విజయం సాధించి సూపర్ 8కు అర్హత సాధించిన టీమిండియా గ్రూప్ 1లో ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్తో పోటీ పడనుంది. బ్యాటింగ్కు కష్టంగా ఉన్న అమెరికా పిచ్లపై లీగ్ దశ మ్యాచ్లో ఆడిన టీమిండియా అందుకు పూర్తి వ్యతిరేకంగా ఉండే వెస్టిండీస్ పిచ్లపై సూపర్ 8 మ్యాచ్లో ఆడనుంది. ఈ క్రమంలో భారత జట్టులో ఒక మార్పు అయితే చోటు చేసుకుంటుంది. అదేంటి అంటే స్పిన్కు బాగా అనుకూలించే కరేబియన్ పిచ్లపై కుల్దీప్ని రంగంలోకి దింపుతున్నారు. మరి కుల్దీప్ని రంగంలోకి దింపుతున్నారంటే ఒకరిపై వేటు పడాల్సిందే కదా, అది ఖచ్చితంగా సిరాజ్. మహమ్మద్ సిరాజ్ గత కొన్ని రోజులుగా వికెట్లు తీయనప్పటికీ పరుగులు ఇచ్చుకుంటున్నాడు. అయితే ఇక టీమిండియా నలుగురు స్పిన్నర్లతో ఆడే అవకాశం ఉందని రవీంద్ర జడేజా, కుల్దీప్లు ఆల్రెడీ చెప్పేశారు. ఓపెనర్గా యశస్వి జైస్వాల్ కూడా రీఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యజువేంద్ర చాహల్ కూడా జట్టుకు చాలా ఉపయోగపడతాడు. కానీ యజువేంద్ర చాహల్ను తీసే అవకాశం లేదు. హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్లు ఉండగా ఇక కుల్దీప్కి మాత్రమే చోటు దక్కుతుంది. ఇక సూర్యకుమార్ యాదవ్ స్థానంలో ఒకవేళ తను ఆడకపోతే కనుక యశస్వి జైస్వాల్ రావచ్చు. కానీ సూర్యకుమార్ యాదవ్ మంచి ఫామ్లో కనిపిస్తున్నాడు. మరి ఏం జరుగుతుందనేది వేచి చూడాల్సిందే.